హలో అందరికీ, మా ఇంట్లో ఉన్న దుప్పటి మీద ఉన్న ఫ్లవర్ అయితే గీయాలని నేను ట్రై చేస్తున్నాను. నాకు అసలు డ్రాయింగ్ వేయడం అయితే రాదు, కానీ ప్రయత్నిస్తే సరిపోతుంది కదా, ఏమవుతుంది, వస్తే వస్తుంది, రాకపోతే రాకపోయింది అని చెప్పి నేను ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అమ్మ అయితే వీడియో తీస్తుంది. వీడియో తీస్తూ ఒక ఐడియా అయితే ఇచ్చింది. ఫస్ట్ ఆ ఫ్లవర్ని ఫోటో తీసుకో, ఫోటో తీసుకో అని చెప్తా ఉన్నింది. ఎంత ఫోటో తీసుకున్నా నాకు ఎలా వస్తుందమ్మా, ఇలా గీస్తూ ఉండు అని చెప్పినాను. కానీ మొత్తానికి ఎలా వచ్చిందని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అమ్మ అయితే నన్ను తర్వాత ఈ ఫ్లవర్ మొత్తాన్ని చూసి నన్నైతే తిట్టింది, చెప్పిన మాట అస్సలు వినవు అని. తర్వాత మళ్ళీ ఫోటో తీసి తర్వాత అయినా గీశాను. ఏదో అలా ట్రై చేశాను. ప్రయత్నిస్తేనే కదా నేను చేయగలనా లేదా అని తెలిసేది. ముందే నాకు రాదు రాదు అనుకుంటే ఎలా వస్తుందని చెప్పి ఏదో విధంగా అయితే ఫ్లవర్ని అయితే గీయడానికి ట్రై చేశాను. చూడండి, మీరు కూడా చూడండి, నవ్వుకోకుండా కామెంట్ అయితే చేయండి. ఇంతకీ ఈ గులాబీ పువ్వు ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోబాకండి. Thank you for watching. Bye bye.